మాట్లాడు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ముంద్ర బస్తాపురం ఊర్లో వచ్చి ఒక అతను షేట్లు కట్టుకుంటున్నాడు దాన్ని మా మాజీ ఎమ్మెల్యే వెంకటగడో వాళ్ళు బిల్గుదల చేసుకున్నాము కలెక్టర్ గారికి చెప్పాము మేడం గారికి ఇంటిమేషన్ ఇచ్చాము ఎమ్ఆర్ఓ గారికి చెప్పాను కమిషనర్ చెప్పాను మళ్ళీ నిన్న రాత్రి రాత్రి కడతారని చెప్పేసి ఇంటిమేషన్ వచ్చింది అక్కడ కొయ్యలు చెక్కలు తిప్పులు పెట్టారు అక్కడ మళ్ళీ అంతా అలాటే కాదు మనం చేయబోతుంది అందుకు మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు మీకు రిఫంటేషన్ ఇస్తున్నాము దీనిపైన తగ్గు చర్యలు మీరు తీసుకున్నారని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ డిమాండ్ ఇస్తున్నాను అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకి అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా రెండు నెలల క్రితం దీపావళి పండుగ రోజు పలమనేరు జూనియర్ కాలేజ్ ముందర ఒక ప్రస్తావరంబోగులో అధికారిక పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ జాగాలో పర్మనెంట్ బిల్డింగ్ స్థాపించడం జరిగింది దానికి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటాగౌడ గారి ఆధ్వర్యంలో దాన్ని ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది ఆ రోజు ఆయన కలెక్టర్ గారితో మాట్లాడారు ఆర్డీఓ గారితో మాట్లాడారు ఎంఆర్ఓ గారితో కమిషనర్ గారితో అందరితో మాట్లాడి తాత్కాలికంగా ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది కానీ దురదృష్ట ఆ రోజు మా అందరిపైన కేసులు కట్టారు నాన్ అవైలబుల్ అవైలబుల్ అన్ని కేసులు కట్టారు మేము అన్నిటికీ బెయిల్ తెచ్చుకొని ఈరోజు ప్రజాశాక్త్రంలో ఉన్నాము ఇంకొక ముఖ్య ఉద్దేశం ఎవరంటే నిన్న నిలుగుదల చేసినటువంటి జాగాలు మళ్ళా నిన్న రాత్రి మళ్ళా సెంట్రింగ్ సామాన్లన్నీ దించడం జరిగిందని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మాజీ ఎమ్మెల్యే ఆదేశాలతో అందరూ అలర్ట్గా ఉండాలి రాత్రిలో పని చేయకుండా చూసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అందరూ దానిపైన ఒక కన్ను వేశారు తప్ప రాత్రిలో ఆ పని జరగలేదు కానీ ఆయన ఎనీ టైం మేము కట్టేదానికి రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది దానికోసం మేమందరూ ఈరోజు ఆర్టీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది అయ్యా మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము దీనిపైన మీరు ఎంక్వైరీ చేసి దాన్ని నిలుపుదల చేయాలని ఎందుకంటే అక్కడ పైప్ లైన్ పైప్ లైన్ ఉండదని చెప్తున్నారు నేరుకు వచ్చే మంచి నీరు అదే పైప్ లైన్ ఉందంట నేరుకు వచ్చే నీరు కాబట్టి కాబట్టి తప్పకుండా దీనిపైన తగు చర్యలు తీసుకొని మా యొక్క ప్రాప్తాన్ని మీరు విన్నవించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్కారం గతంలో రెండు నెలల ముందు జరిగిన ఈ అక్రమ కట్టడం గురించి మాజీ శాసనసభ్యులు వెంట గొడవ ఆధ్యంలో అందరూ మేము పోయి ఆడ ధర్నా చేయడం జరిగింది అప్పుడు పలు కేసులు కూడా కట్టడం జరిగింది దానికి సంబంధించి ఇప్పుడు నిన్న రాత్రి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాత్రి రాత్రే ఆడ బిల్డింగ్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రాత్రి రాత్రి మోల్డింగ్ వేస్తే ఈ ప్రాబ్లం రాదని అని తెలిసి మీకు కరెక్ట్గా పర్మిషన్లు కరెక్ట్గా అప్రూవల్స్ కరెక్ట్గా మీకు ఒక సెంటర్ జాగా ఇచ్చి కరెక్ట్గా మీకు అన్ని విధాలుగా ఉండింటే మీరు ఎందుకు అర్ధరాత్రి దొంగతనంగా మోల్డింగ్ ఇవ్వాలనేసి ఆ సెంటరింగ్ కోయలు అయితేనేమి ఆ కట్టెలైతేనేమని దింపినారు నేను చెప్పడం ఏమంటే మీకు కరెక్ట్గా ఉండింటే ప్రతి ప్రతి అధికారి దగ్గర మీరు అప్రూవల్స్ తీసుకొచ్చి అందరికీ చూపించినాలి కదా పట్టపోకలే నిర్భయంగా వేసుకోవచ్చు కదా మరి దొంగతనంగా మీరు ఎందుకు రాత్రుల్లో ఈ కట్టడానికి వేయాలని చూస్తున్నారు దీన్ని ఎంతవరకైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అడ్డుకుంటుంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కూడా దానికి సంబంధించి ఒక సెంటు జాగాని గతంలో మా మాజీ కౌన్సిలర్ గారు చెప్పిన కౌన్సిలర్ ఎక్స్ కౌన్సిలర్ గారు చెప్పినట్లు అది కౌన్సిలర్ గారు చెప్పినట్లు వాళ్ళ జాగాకి ఇక్కడ జాగా లేకపోయినా ఇంకొక తా జాగా చూపించమని చెప్పినారు కదా అది ఒక పబ్లిక్ సంబంధించిన పైప్ లైన్ పోయే పద పొలంలో ప్రజలందరికీ తాగునీటి సమస్యను తీర్చే పైప్లైన్ కదా కాబట్టి దాన్ని మనం డైవర్షన్ చేసి అతనికి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా కావాలంటే అతనికి అట్లా గవర్నమెంట్ కొన్ని నియంగా ఉన్నారు కాబట్టి అతనికి ఎక్కడైనా గవర్నమెంట్ సంబంధించిన లాంటి దూరంగా చూపించాలి కానీ స్కూల్ పిల్లలు ఉండే పక్కలో మరియు ఆ పైప్ లైన్ పోయిన దాని మీద ఇవ్వడం చాలా తప్పు అని మేము భావిస్తూ దీన్ని మేము అడ్డుకుంటామనేసి తెలియజేసుకుంటున్నాం దీన్ని మీరు దొంగదారం చేస్తే మా వాళ్ళు కూడా రాత్రి పొగలు అక్కడ గస్తీ కాస్తూ ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం